నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఒక బీసీగా ఉన్నదో నేను కూడా గర్వపడుతున్నా. ఎందుకంటే చాలామంది యువకులు కానీ సీనియర్స్ కానీ బీసీ కులంలో కష్టపడతారు కానీ ఫలితం తక్కువ ఉంటుంది. కాబట్టి ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇచ్చిన మాట తప్పకుండా ఏదైతే బీసీ అదే ఎస్సీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి మంచి అవకాశం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో జరిగే ఎలక్షన్లో ప్రతి ఒక్క బీసీ కూడా మంచి మెజార్టీ తోటి విన్ కావాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఒక యువకునిగా ఒక యూత్ కాంగ్రెస్ ఉన్నందుకు ఇంకోసారి కూడా చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే గతమున్న ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మందుకు చిందుకు తప్పించి ఒక్కదానికి కూడా పనికి రాకుండా చేసిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. అదే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడంతో ఒక యువకులకి, కష్టపడిన యువకులకి అధికారంలో ఉంచిండు. అదేవిధంగా ఎవరైతే బిజినెస్ చేసుకున్న వారికి ప్రతి ఒక్కరు కూడా యువ శక్తి అనే సబ్సిడీ తోటి 3 నుంచి 4 లక్షల రూపాయలు ఒక ప్రతి ఒక్క కష్టపడే యువకులకి ఈ రోజు ఇవ్వడం జరిగింది. అదే ఒక మంచి ప్రభావం రాబోయే రోజులలో కూడా యువకులు కూడా అన్ని రంగాలలో బిజినెస్లో కానీ పొలిటికల్ కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా మంచి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ మంచి వ్యక్తి ఈ రోజు మనకు మంచి జరిపించింది కాబట్టి తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క యువకులు కూడా ఇది గౌరవపడే విషయం కాబట్టి నేను కోరుకుంటూ.